Hello అందరికీ, ఈ 2023లో పండంటి బిడ్డలకు జన్మనిచ్చిన బుల్లితెర సెలబ్రిటీస్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. యాంకర్ lasya. తన యాంకరింగ్తో ఎంతో మంచి గుర్తింపు పొందిన lasya మార్చి 8న రెండోసారి కూడా బాబుకే జన్మనిచ్చింది. దేవతా సీరియల్ యాక్ట్రెస్ వైష్ణవి రామిరెడ్డి. ఈమె మార్చి 6న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. స్వామి రారా సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన పూజా రామచంద్రన్ బుల్లితెరపై ప్రసారమైన బిగ్ బాస్ షోతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఈమె కూడా ఏప్రిల్ 30న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. హీరోయిన్ పూర్ణ. ప్రస్తుతం బుల్లితెరపై డ్యాన్స్ షోతో జడ్జిగా కంటిన్యూ అవుతున్న ఈమె కూడా ఏప్రిల్ 4న పండంటి బాబుకు జన్మనిచ్చింది. వదినమ్మ సీరియల్ నటి ప్రియాంక నాయుడు. ఈమె కూడా సెప్టెంబర్ 18న పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. సీరియల్ యాక్ట్రెస్ లహరి. ఈమె కూడా సెప్టెంబర్ మంత్లోనే పండంటి బాబుకు జన్మనిచ్చింది. ఉదయశ్రీ. ఈమె కూడా సెప్టెంబర్లోనే పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ లిస్ట్లో మీ ఫేవరెట్ యాక్ట్రెస్ ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాదు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.